అస్మద్గురుభ్యో నమః. మనము కబీరు గారు రచించిన సృష్టి రచనలో భాగంగా మనము తెలుసుకున్నాము. ఏమని? మూడు గుణాలు, సత్వగుణము, రజోగుణము, తమోగుణమని. ఈ మూడు గుణాలకు అధిపతులుగా సత్వగుణానికి విష్ణువును, రజోగుణానికి బ్రహ్మను, తమో గుణానికి రుద్రుడిని నియామకం చేశారు. వారికి ఆ బాధ్యతలను అప్పగించారు. ఎవరు? దుర్గామాత. ఆ తర్వాత ఆయన ఏం చెప్పారు? ఈ ముగ్గురు పిల్లల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తన తండ్రి అయిన దుర్గామాతను అడిగారు. ఏ అమ్మ, మా నాన్నగారిని మేము చూడాలి అని. బ్రహ్మ అయితే మరీ పట్టుపట్టాడు. ఎందుకు? వేదాలను 4 వేదాలు చదివాడు కాబట్టి అతనికి తత్వజ్ఞానం అర్థమైంది. వెంటనే తన తండ్రిని చూడాలని పట్టుబట్టాడు. కానీ అతని తండ్రి చెప్పాడు కదా, మా పిల్లలను నేను చూడడానికి ఎవరికి కూడా నేను దర్శనం ఇవ్వనని. ఆ మాటే దుర్గామాత, మీ తండ్రి మీకు కనిపించరు అని చెప్పే అతను వినిపించుకోలేదు. వినిపించుకోకుండా ఎలాగైనా నేను మా తండ్రి యొక్క ఆచూకీని తెలుసుకుంటాను అని బయలుదేరాడు. నెక్స్ట్ మళ్ళా తదుపరి విశేషాల గురించి తెలుసుకుందాం. గీతా అధ్యాయము, భగవద్గీత 7వ అధ్యాయంలో శ్లోకం 24లో కూడా ఈ విషయాన్ని గురించి భగవంతుడు ఎవరికి అంత తొందరగా సులభంగా కనిపించడు అనే విషయానికి సంబంధించిన శ్లోకం. అవ్యక్తం వ్యక్తిం ఆపన్నం మన్యంతే మాం అబుద్ధయః పరమం భావం అజానంతః మమ అవ్యయం అనుత్తమం. అబుద్ధయః బుద్ధిహీనులైన జనులు, మమ నా అనుత్తమం శ్రేష్టమైన, అవ్యయం శాశ్వత, పరం పరమ భావం భావాన్ని, అజానంతః తెలియని వారై, అవ్యక్తం అదృశ్యమానమైన, మాం కాలైన నన్ను, వ్యక్తం ఆకారంలో, కృష్ణ అవతారం ఆపన్నం ప్రాప్తించబడిన వాడిగా, మాన్యంతే భావిస్తారు. మరలా గీతా అధ్యాయము 7 శ్లోకం 25లో కూడా ఇలా చెప్పారు. నా అహం ప్రకాశ సర్వస్య యోగమాయ సమావృతః మూఢః అయం నా అభిజానాతి లోకః మాం అజం అవ్యయం. అహం నేను, యోగమాయ సమావృత యోగమాయ ద్వారా దాగబడిన, సర్వస్య అందరి, ప్రకాశ ప్రత్యక్షం, స కాను అనగా అవ్యక్తంగా ఉంటాను. ఇందువలన అజ్ఞాని లోకః జనసముదాయ సంసారము, మాం నన్ను, నా అభిజానాతి తెలుసుకొనలేరు. అనగా నన్ను అవతార రూపంలో వచ్చినట్లు భావిస్తారు కానీ నన్ను పూర్ణ పరమాత్మ స్వరూపంగా తెలుసుకోలేరు అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలోనే 7వ అధ్యాయంలో చెప్పబడింది.
ఎందుకంటే బ్రహ్మ తన శబ్దశక్తితో వివిధ రూపాలని తయారు చేసుకుంటాడు. ఇతడు దుర్గా యొక్క భర్త. ఇందువలననే ఈ మంత్రంలో అంటున్నాడు, నేను శ్రీకృష్ణ మొదలగు వారిలా దుర్గా నుండి జన్మించను. తర్వాత తన తండ్రి బ్రహ్మను పొందుటకు బ్రహ్మ చేయడం రజోగుణ సంపన్నుడైన బ్రహ్మ ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు దుర్గా బ్రహ్మతో అంటుంది, అలక నిరంజన్ మీ తండ్రి, కానీ ఆయన నీకు దర్శనం ఇవ్వడు. బ్రహ్మ అంటాడు, నేను దర్శించాకే వస్తాను అని. ఒకవేళ తండ్రి దర్శనం కాకుంటే ఏమి చేస్తావని దుర్గామాత అడగగా బ్రహ్మ ప్రతిజ్ఞ చేస్తాడు, నాకు తండ్రి దర్శనం కానట్లయితే నేను మీ సమక్షానికి రాను. ఇలా అంటూ బ్రహ్మ వ్యాకులతతో ఉత్తర దిశ వైపు వెళ్ళిపోతాడు. అక్కడ చీకటే చీకటిగా ఉంటుంది. అక్కడ బ్రహ్మ 4 యుగాల వరకు ధ్యానము చేస్తాడు, కానీ ఏమీ ప్రాప్తించదు. కాల్ ఆకాశవాణి చేస్తాడు. జీవుల ఉత్పత్తి దర్శనార్థం వెళ్ళాడు బ్రహ్మ లేకుండా. ఎందుకు 4 యుగాల వరకు బ్రహ్మ వ్యాకులతో ఉత్తర దిశ వైపు వెళ్ళిపోతాడు. అక్కడ చీకటే చీకటిగా ఉంటుంది. అక్కడ బ్రహ్మ 4 యుగాల వరకు ధ్యానం చేస్తాడు, కానీ ఏమీ ప్రాప్తించదు. కాళ్ళు ఆకాశవాణి చేస్తాడు, అంటే మాటను ఇస్తాడు. జీవుల ఉత్పత్తి ఎందుకు చేయలేదు అని బ్రహ్మను అడుగుతాడు. భవానీ అంటుంది, మీ పెద్ద కొడుకు బ్రహ్మ మొండి పట్టు పట్టి మీ దర్శనార్థం వెళ్ళాడు, బ్రహ్మ లేకుండా జీవుల ఉత్పత్తి కార్యము అసంభవము అని. బ్రహ్మ ఎప్పుడైతే తండ్రి గురించి తెలుసుకోవాలని వెళ్ళి 4 యుగాల వరకు రాకుండా తపస్సు చేసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడేమో జీవుల యొక్క ఉత్పత్తి జరగలేదు. అప్పుడు కాళ్ళు అదృశ్య రూపంలో ఆకాశవాణి దూరంలో దుర్గామాతను అడిగాడు, ఎందుకు చేయలేదు సృష్టి అంటే, మీ కొడుకు పెద్ద కొడుకు బ్రహ్మ లేదు, అతను ఉంటేనే కదా జరుగుతుంది అని దుర్గామాత చెప్పింది. అతడిని వెనక్కి పిలిపించుకో, బ్రహ్మ లేకుండా జీవుల ఉత్పత్తి కార్యము అసంభవము అన్నప్పుడు బ్రహ్మ అంటాడు, కాళ్ళు కలిపురుషుడు అంటాడు, అతడిని వెనకకు పిలిపించుకో అని, నేను అతడికి దర్శనం ఇవ్వను. అప్పుడు దుర్గా ప్రకృతి మాత తన శబ్దశక్తితో గాయత్రి నామం గల బాలికను ఉత్పత్తి చేస్తుంది. మరి బ్రహ్మను వెనక్కు తమ్మని చెబుతుంది. గాయత్రి బ్రహ్మ దగ్గరికి వెళ్తుంది, కానీ బ్రహ్మ సమాధి స్థితిలో ఉంటాడు. వారికి తన దగ్గరకు ఒకరు వచ్చారు అన్న సంగతి కూడా తెలియని స్థితిలో ఉంటాడు బ్రహ్మ. అప్పుడు ఆదికుమారి ప్రకృతి గాయత్రికి ధ్యానం ద్వారా అతడి చరణాలను స్పృశించమని చెబుతుంది. గాయత్రి అలానే చేస్తుంది. బ్రహ్మగారికి ధ్యానభంగం అయ్యింది. గాయత్రి క్రోధంతో, ఏ పాపి నా ధ్యానమును భంగం చేసింది, నేను నిన్ను శపిస్తాను అని అన్నారు. గాయత్రి అనసాగింది, ఇందులో నా దోషం ఏమీ లేదు, ముందుగా నా మాట వినండి, తరువాత శాపం ఇవ్వండి. నన్ను తల్లి మిమ్మల్ని వెనక్కు తీసుకురమ్మని చెప్పింది, ఎందుకంటే మీరు లేకుండా, ఎందుకంటే మీ జీవుల ఉత్పత్తి కాజాలదు. బ్రహ్మ అంటాడు, నేను ఎలా రాను, తండ్రి దర్శనం కాలేదు, ఇలా వెళ్తే నాకు అవమానం కదా. ఒకవేళ మీరు నా తల్లితో బ్రహ్మగారికి వారి తండ్రి దర్శనమయ్యింది, నేను నా కళ్ళతో చూశాను అని చెబితే నీ వెంట వస్తాను. అప్పుడు గాయత్రి అంటుంది, మీరు నాతో సంభోగం చేస్తే నేను మీకు అబద్ధపు సాక్ష్యాన్ని భరిస్తాను. బ్రహ్మకు వేరే దారి కనబడలేదు. తల్లి ముందు వెళ్ళడానికి సిగ్గు అనిపించింది. తరువాత గాయత్రితో సంభోగం చేస్తాడు బ్రహ్మ. ఇది బ్రహ్మ తన తండ్రిని తెలుసుకోవాలని వెళ్ళిపోయి 4 యుగాల వరకు తపస్సు చేయడము, తండ్రిని కానీ చూడకపోతే తల్లి దగ్గరకు రానని ప్రతిజ్ఞ చేయడము, జీవుల ఉత్పత్తి జరగకపోయేసరికి కాళ్ళు అదృశ్య రూపంలో దుర్గామాతను ప్రశ్నించడము, దుర్గామాత గాయత్రిని బాలిక రూపంలో పంపించడము, ఆ బాలిక ఎంత ప్రయత్నించినా అతనికి తపభంగం కానివ్వకపోవడము, చివరకు దుర్గామాత సలహా ఇస్తుంది ఆ బాలికను, నీ యొక్క మంత్రోచ్చారణతో అతని పాదాలను తాకుని. అప్పుడు పాదాలను తాకినప్పుడు బ్రహ్మకు తపోభంగం అవుతుంది. ఎవరు చేశారు నేను శపిస్తానంటే, నేను శపించే ముందు నా మాట పూర్తిగా వినండి, మీ అమ్మగారు పంపిస్తే నేను వచ్చాను, మీరు లేకుండా ఉత్పత్తి జరగదు కదా, అందుకు రండి అంటే, మా అమ్మకు నేను ఆ అబద్ధం ఎలా చెప్పేది, నీవు కనుక అబద్ధం చెబితే నీ వెంట వస్తాను అని చెప్తాడు గాయత్రి మాతతో. గాయత్రి మాత ఏం చెప్తుంది, మీరు నన్ను వివాహం చేసుకుంటే నేను ఆ మాట మీ అమ్మగారితో మీరు మీ తండ్రి గారిని చూశారని చెప్తాను అబద్ధము అని కండిషన్ షరతు పెడుతుంది. ఆ విధంగా బ్రహ్మదేవుడు గాయత్రి మాతను వివాహం చేసుకొని తల్లి దగ్గరకు వస్తాడు. ఇంతవరకు ఒక విషయం. మరి ఒక సంచికలో మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.